హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Srinadh అండి, Real Estate Expert. So మీ అందరికీ ఇది గుర్తే కదండి, నేచర్ ఎంపైర్ రిసార్ట్స్ అండి ఇది మనది. మీకు చాలా వీడియోలో చూపించిన. మనం ఇది టోటల్ సెవెంటీ ఫైవ్ ఎకరాస్ వెంచర్లో ఇక్కడ మొత్తం రిసార్ట్ కడుతున్నామండి. సో ఇప్పుడు ఫేజ్ వన్లో వచ్చేసి మనకి ఎయిటీన్ ఎకరాస్ అండి, ఇది మొత్తం పద్దెనిమిది ఎకరాలు. దీంట్లో మనకు టోటల్ ఫార్టీ ఫామ్ హౌసెస్ వస్తాయండి కస్టమర్స్. ఆల్రెడీ మీరు లైవ్లో చూస్తున్నారు ఫామ్ హౌస్ కస్టమర్స్ అవి. మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది కూడా మనకు ఫైవ్ నెంబర్ ఫ్లాట్ అండి, ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. టోటల్ మనకు ఒక సెవెన్ ఎయిట్ కాటేజెస్ రెడీగా ఉన్నాయండి. సో అన్ని బుకింగ్స్ అయినాయి, వర్క్ జరుగుతుంది. సో పదండి, మీకు అన్ని చూపిస్తూ ఉంటాను. సో ఇట్లా మనకు ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ ఇస్తామండి. అందులో దీంట్లో రెడ్ శాండిల్ ప్లాంట్స్ కూడా వస్తాయి ఇట్లా. సో మల్టిపుల్ ఫ్రూట్స్ వస్తాయండి, ట్వెల్వ్ వెరైటీస్ వస్తాయి. జామ, మ్యాంగో, సీతాఫల్, అవగడా ఫ్రూట్ అండ్ సపోటా, లెమన్, ఇవన్నీ మనం మల్టిపుల్ ఇస్తున్నామండి. సో ఈ ఫ్రూట్స్ కూడా మీకు ఆల్రెడీ హ్యాపీగా చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయి. సో టోటల్ రెడ్ సాయిల్ అండి. రెడ్ సాయిల్లో మనకు ప్లాంట్స్ కూడా మంచిగా పెరుగుతున్నాయి, వాటర్ కూడా నీట్గా ఉంది. సో ఇవన్నీ ఫ్రూట్స్ కూడా మీకు మేము డోర్ డెలివరీ చేస్తామండి. సీజనల్ ఫ్రూట్స్ మీకు డోర్ డెలివరీ చేస్తాం. అంటే ఏ సీజన్లో వచ్చిన ఆ season fruit up to five K G box వరకు మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒక అడిషనల్ బెనిఫిట్ అన్నట్టు అది. అలాగే మీకు రెడ్ శాండిల్ అనేది మనం ట్వెల్వ్ ఇయర్స్ మెయింటైన్ చేస్తాము. సో మీకు ఇక్కడ ఫామ్ హౌస్ ఉంటుంది, ప్లాంటేషన్ ఇన్కమ్ ఉంటుంది, రెడ్ శాండిల్ ఇన్కమ్ కూడా ఉంటుంది. సో ఇది మనకు టెన్ నెంబర్ ప్లాట్ అండి, six naught five square yard, six hundred S F T farm house అండి. సో మనకి ఇది వచ్చేసి మొత్తం ఫామ్ హౌసెస్ ఏరియా. ఇక్కడ మనకి ఇది ట్వంటీ వన్ కాటేజ్ అండి. ఇది కూడా వర్క్ స్టార్ట్ అయింది ఫామ్ హౌస్ కస్టమర్స్. ఈ కస్టమర్స్ మనం every month ten thousand rent pay చేస్తామండి ఫామ్ హౌస్ తో సహా తీసుకుంటే. సో మీరు three naught two square yard తీసుకున్న ఫామ్ హౌస్ వస్తుందండి, same six hundred S F T farm house వస్తుంది. అవి మూడు ఫామ్ హౌసెస్ అండి. టోటల్ ఇది ఎయిటీన్ ఎకరాస్లో మనకి మొత్తం నలభై ఫామ్ హౌసెస్ అద్భుతంగా కనబడతాయండి. సో ఇక్కడ కస్టమర్కి ఫామ్ హౌస్తో తీసుకుంటే ఎవ్రీ మంత్ రెంట్ కూడా వస్తుంది. సో అద్భుతమైన location. Six naught five farm houses only six available లో ఉన్నాయండి. సో మీరు ఎవరైనా ఫామ్ హౌస్తో కలిపి తీసుకోవాలనుకుంటే టోటల్ ఫామ్ హౌస్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఫుల్లీ ఫర్నిచర్డ్ అండి, ఫుల్లీ ఫర్నిచర్డ్ ఫామ్ హౌస్ మీకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్లో ఇస్తున్నాము.
Plot cost, furniture, farm house అన్ని కలిపండి మీకు thirty lakhs three naught two square yards అండి. Six naught five square yards వచ్చి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. సేమ్ అట్లాంటి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మీకు దాంట్లో ఫర్నిచర్ పెట్టిస్తామండి. సో మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you so much అండి. ఈ ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. ఎవరైతే తొందరగా తీసుకోవాలనుకుంటే సిక్స్ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి సిక్స్ not ఫైవ్లో. మీ ఫామ్ హౌస్ తీసుకోవాలనే కల దీంట్లో నెరవేర్చుకోవచ్చండి. సో మీరు ఎవ్రీ మంత్ వన్స్ వచ్చి ఇక్కడ మీరు స్పెండ్ చేసి వెళ్ళొచ్చండి. Thank you, thank you so much.